పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి ఐదవ సామాన్య ఆదివారపు దైవ వాక్యాలను మనం చదువుకొని, వాటి యొక్క గూఢార్థాలను గ్రహించి, వాటి ద్వారా మన ప్రభు అయిన దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని మన జీవితం వారి మహిమార్థమై జీవించడానికి అవకాశం కల్పించమని ఒక ప్రార్థన ద్వారా మన యొక్క ఈ యొక్క సువార్త ధ్యానమును ప్రారంభించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగునుగాక. ప్రభువా, పాపులమైన మాకు, అనర్హులమైన మాకు, పనికిరాని వారమైనటువంటి మాకు మీరు మీ పవిత్ర వాక్యముల ద్వారా, మీ సజీవ వాక్యాల ద్వారా మాకు జీవాలను ప్రసాదిస్తూ మీ నిత్య జీవిత మార్గానికి మమ్మల్ని నడిపించుకుంటున్నందుకు ధన్యవాదాలు ప్రభువా. మీరు మాకు ఇప్పుడు అనుగ్రహించినటువంటి వాక్యాలను మేము చదువుకొని మీ యొక్క చిత్తాన్ని తెలుసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని, మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాపై అనుగ్రహించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాలు లూకా గారి సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు. యేసు ఒక పర్యాయము గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఉండగా జనసమూహము దేవుని వాక్కును ఆలకించుటకు ఆయన వద్దకు నెట్టుకొని వచ్చిరి. ఆయన అచ్చట రెండు పడవలను చూసెను. జాలర్లు వాని నుండి దిగి తమ వలలను శుభ్రపరచుకొనుచుండిరి. అందులో ఒకటి సీమోను పడవ. యేసు ఆ పడవనెక్కి దాన్ని ఒడ్డు నుండి లోపలికి త్రోయుము, అందు కూర్చుండి ప్రజలకు ఉపదేశించ ఆరంభించెను. ఉపదేశించడం ముగించిన పిదప యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకను లోతునకు తీసుకుని వెళ్ళి చేపలకై మీ వలలను వేయుడు అనెను. అందుకు సీమోను, బోధకుడా, మేము రాత్రంతయు శ్రమించితిమి, కానీ ఫలితము లేదు. అయినను మీ మాట మీద వలలను వేసెదము అని ప్రత్యుత్తరమిచ్చెను. వల వేయగానే వల చిరుగునన్ని చేపలు వచ్చెను. అంతటా జాలర్లు రెండు పడవలోనున్న తమ తోటి వారికి, వచ్చి సహాయం చేయుడని ప్రాధేయపడగా, వారు వచ్చి రెండు పడవలను చేపలతో నింపగానే ఆ పడవలు మునుగునట్లు ఉండెను. సీమోను పేతురు అది చూసి యేసు పాదములపై పడి, "ప్రభూ, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొండు" అని పలికెను. అన్ని చేపలు పడుటను చూసి సీమోను అతని తోటివారును ఆశ్చర్యపడిరి. సీమోనుతో ఉన్న జెబెదయి కుమారులు యాకోబు, యోహానులను అట్లే ఆశ్చర్యపడిరి. యేసు అప్పుడు సీమోనుతో, "భయపడవలదు, ఇక నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువు" అనెను. ఆ జాలర్లు పడవలను ఒడ్డునకు చేర్చి తమ సమస్తమును విడిచిపెట్టి యేసును అనుసరించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క పవిత్రమైన వాక్యాల్లో మనం తెలుసుకొనవలసినటువంటి మూడు పవిత్రమైనటువంటి దేవుని సత్యాలు ఉన్నాయి. ఏంటా సత్యాలంటే, దైవ పిలుపు తన యొక్క బిడ్డలకు లేక తన యొక్క సేవకులకు ఏ విధంగా ఉంటుంది, ఏ రూపంలో పిలుచుకుంటారు, ఏ విధానాన్ని అనుసరిస్తారు, ఆ అనుసరించిన తర్వాత వారు పిలుచుకున్నటువంటి బిడ్డలు ఏ విధంగా వారికి అంకితమై జీవించవలసి ఉంటుంది అన్న గొప్ప సత్యాలని మనకు మన ప్రభువు ఈనాడు ఈ యొక్క వాక్యాల ద్వారా తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క వాక్యాలు మనం గూఢార్థాన్ని గ్రహించబోయే ముందు మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువు మరియు తండ్రి అయిన యెహోవా దేవుడు కూడా, తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క ప్రవక్తలను పిలుచుకునే విధానంలోనూ, యేసుక్రీస్తు దేవుడు తన యొక్క శిష్యులను పిలుచుకునే విధానంలోనూ మూడు పద్ధతులను అనుసరించారు, అనుసరిస్తారు కూడా. ఏంటా మూడు పద్ధతులు అంటే, ముందు ప్రోత్సహిస్తారు, రెండవది ప్రేరేపిస్తారు, మూడవది అద్భుతాలు చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, మొట్టమొదటిది ప్రోత్సహిస్తారు, రెండవది ప్రేరేపిస్తారు, మూడవది అద్భుతాలు చేస్తారు. ఈ యొక్క మూడు విధానాల ద్వారా వారి యొక్క బిడ్డలను, అనగా దేవుడు తన యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి వారిని, అనగా క్రైస్తవులని, ఈ కాలంలో క్రైస్తవులు, ఆ రోజుల్లో ఇజ్రాయేల్ ప్రజలు, వీళ్ళని తన యొక్క సన్నిధానానికి నడిపించడానికి తన యొక్క కాపరులను, లేకపోతే తన యొక్క సేవకులను, లేకపోతే తండ్రి అయిన యెహోవా దేవుడు కాలంలో ఆయన యొక్క ప్రవక్తలను పిలుచుకునే విధానాన్ని అనుసరించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అది మనకు ఎలా తెలుసు అంటే, మనం మొదటి పఠనంలో చదువుకుంటాం యెషయా ప్రవక్త యొక్క దైవ పిలుపు విధానాన్ని. దీన్ని మనం మొదటి పఠనంలో యెషయా గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు చదువుకుంటే యెషయా ప్రవక్త గారు మొట్టమొదటిగా తన యొక్క ఒక దృశ్యాన్ని చూస్తారు. ఏంటా దృశ్యం అంటే, తండ్రి అయిన యెహోవా యొక్క ఆ వస్త్రము యెరూషలేము దేవాలయాన్ని కప్పివేసినట్లుగా, ఆ యొక్క యెరూషలేము దేవాలయం పైన ఉన్నటువంటి దేవుని యొక్క వస్త్రము చుట్టూ కాపలాగా కెరూబు దేవదూతలు వచ్చి అక్కడ ఉన్నట్లుగా ఆ దృశ్యాన్ని చూసినటువంటి యెషయా ప్రవక్త ఎంతో ఆశ్చర్యపడి, అయ్యో, ఇంతటి పవిత్రమైనటువంటి దృశ్యాన్ని నేను చూశానే, నేను ఎంతటి పాపాత్ముడను, నేను పాపాత్ముల మధ్య జీవిస్తున్నటువంటి నాకు దేవుడు ఎంత పవిత్రమైనటువంటి దృశ్యాన్ని చూపిస్తున్నారే అని తను తాను మొదటి పట్టణంలో ఇప్పుడు మన సువార్తలో ఏ విధంగా అయితే పేతురు గారు తనను తాను తెలుసుకొని, తన పాపాత్ముని తెలుసుకొని యేసుక్రీస్తు పాదంలో పడి తనను తాను తన యొక్క పాప జీవితాన్ని ఒప్పుకున్నట్లుగా యెషయా ప్రవక్త కూడా తన యొక్క పాప జీవితాన్ని ఒప్పుకుంటారు. ఏ విధంగా మనం ఇక్కడ చదువుకుంటాం. యెషయా ప్రవక్త యెషయా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తాం. యెషయా ప్రవక్త ఏ విధంగా తను ఆ గొప్ప దృశ్యాన్ని చూసినటువంటి యెషయా ప్రవక్త ఏ విధంగా తను తాను తెలుసుకుంటాడు. తను ఒక పాపాత్మునని, పాపాత్ముల మధ్య నివసిస్తున్న వ్యక్తిని, తన యొక్క నోరంతా పాప మాటలతోటి, పాపపు బూతులతోటి కూడుకుని ఉన్నదని తను తాను మనస్తాపడుతూ తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని తెలుసుకున్నాడు. అది చూద్దాం. 5వ వచనంలో, నేను హా చెడితిని కదా, నా నోటి నుండి వెలువడు అన్నీ అపవిత్ర మాటలే. అది తన యొక్క జీవితం ఏంటో తనేంటో తెలియజేస్తున్నాడు. ఎవరో మన యెషయా ప్రవక్త గారు తను పాపాత్మునని ఒప్పుకుంటున్నాడు తండ్రి అయిన యెహోవా దేవుని ముందు. కాబట్టి అప్పుడు ఈ యొక్క తన యొక్క పాప మనస్తాపాన్ని చూసినటువంటి తండ్రి అయిన దేవుడు ఈ యొక్క యెషయా ప్రవక్తను పిలుచుకోవటం కూడా మనం చూస్తాం. ఆ యెషయా ప్రవక్త ఏమంటున్నారు? నేను అపవిత్రమైన మాటలే మాట్లాడేవాడిని, అంతేకాకుండా అపవిత్రమైన మాటలు పలుకు ప్రజల మధ్య నేను ఉంటున్నాను అని చెప్తున్నారు. ఏమని చూడండి, అపవిత్రమైన మాటలు పలుకు ప్రజల మధ్య నేను నివసించున్నాను. రాజును సైన్యములకు అధిపతి అయిన ప్రభువును నా కన్నులతో చూసింది కదా, ఇంతటి పాపులైన నాకు దేవుడు దర్శనం ఇవ్వటం ఏంటి అని ఆశ్చర్యపోతున్నాడు. తన యొక్క పాప జీవితాన్ని దేవుడి ముందు ఒప్పుకుంటున్నాడు. తన యొక్క పాప జీవితాన్ని దేవుడి ముందు వ్యక్తపరుస్తున్నాడు, పరిచేస్తున్నాడు దాని యొక్క జీవితాన్ని మొత్తాన్ని. అది మనం చూసుకునే ఒక వ్యక్తి దేవుడు మొట్టమొదటి ఏం చేశారని చెప్పుకున్నాం మనం. ముందుగానే చెప్పాను నేను. ఏమని? యెషయా ప్రవక్తను తండ్రి అయిన యెహోవా దేవుడు పిలుచుకుని పోయే ముందు ఏం చేశారు? తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు, అంటే ప్రోత్సహించాడు. మనం ముందుగా అనుకున్నాను మూడు విధానాలు దేవుడు అనుసరిస్తానన్నారు కదా, అనుకున్నాం కదా. మొదటిది ఏంటి? ప్రోత్సహించాడు. ఏ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుడు యెషయా ప్రవక్తను ప్రోత్సహించాడు? తన యొక్క పవిత్రమైనటువంటి వస్త్రాన్ని దేవాలయం మీద పరచడం ద్వారా, ఆ వస్త్రం పక్కనటువంటి దేవదూతలు ఉండటం ద్వారా అది ఒక గొప్ప దృశ్యంగా తనకు కనపడేటట్లుగా దేవుడు ఈ యొక్క యెషయా ప్రవక్త తన యొక్క ఆ దృశ్యం మీద ఏకాగ్రత పెట్టేటట్టుగా ఆయన్ని ప్రోత్సహించాడు. ప్రోత్సహించడం ద్వారా తన యొక్క జీవితాన్ని కూడా తెలుసుకునే విధంగా చేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తండ్రి అయిన యెహోవా దేవుడు? రెండో విషయం ఏం చెప్పుకున్నాం? ప్రేరేపిస్తాడు. ఏంటా ప్రేరణ ఇప్పుడు చూద్దాం. ఏంటా ప్రేరణ అంటే, ఇదిగో అప్పుడు తండ్రి అయిన యెహోవా దేవుడు ఆ దూతలను, కెరూబు దూతలను పంపి తన యొక్క నోటిని, ఆ పాపపు నోటిని పవిత్రపరుస్తాడు. ఏ విధంగా చూడండి, ఒక కణికను, ఒక నిప్పు కణికను పట్టుకారుతోటి ఒక నిప్పు కణికను తీసుకొచ్చి యెషయా ప్రవక్త యొక్క పెదవులకు అంటిస్తారు. అంటించిన తర్వాత ఏమవుతుంది చూడండి, కనుక నీ పాపములు తొలగిపోయినవి, నీ దోషమునకు పరిహారము జరిగినది అని దేవదూత చెప్తున్నారు. అంటే పాపపు జీవితంలో పాపపు మాటలు మాట్లాడి పాపపు జీవితం జీవిస్తున్నటువంటి యెషయా ప్రవక్తను తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క పవిత్రమైనటువంటి నిప్పు కణికల ద్వారా అతన్ని, ఆ యొక్క యెషయా ప్రవక్త గారిని పవిత్రపరిచారు, శుద్ధీకరించాడు. అదే విధానాన్ని మనం మన పేతురు గారి విషయంలో కూడా చూస్తాం. పేతురు గారిని కూడా యేసుక్రీస్తు దేవుడు పేతురు గారు ఒక్కరినే కాదు, జెబెదయి కుమారులైనటువంటి యాకోబు, యోహాను గారికి కూడా ఇదే దృశ్యాన్ని యేసుక్రీస్తు దేవుడు చూపిస్తాడు. పోలిక. తండ్రి అయిన యెహోవా దేవుడు ఏ విధంగా అయితే యెషయా ప్రవక్తను పిలుచుకున్నారో తన యొక్క సేవ కొరకు, అదేవిధంగా యేసుక్రీస్తు దేవుడు కూడా తన శిష్యులను పిలుచుకుంటున్నారు. మొట్టమొదటి ఏం చేశారు? పేతురు గారి పడవ మీద కూర్చున్నారు. పేతురు గారి పడవ మీద కూర్చొని తన యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ బోధించారు. ఆ రూపంలో వాళ్ళు ఏం చేశారు? ప్రోత్సహిస్తున్నారు. ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు? తన యొక్క వాక్యాల వైపు ప్రోత్సహిస్తున్నారు, తన యొక్క దైవత్వం వైపు ప్రోత్సహించారు. తర్వాత ఏం చేస్తున్నారు? వలలు వేసి ఆ చేపలు పట్టిన తర్వాత ప్రేరేపించాడు. ఏంటా ప్రేరణ అంటే, అమ్మో ఇంత గొప్ప దేవుని ముందు మనం ఉన్నామా అన్నట్లుగా. తర్వాత ఏమైంది? పేతురు గారు, యేసుక్రీస్తు దేవుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, దేవాది దేవుడు, సాక్షాత్ దేవుడే నా ముందున్నారు అని సత్యాన్ని తెలుసుకొని ఏం చేశారు పేతురు గారు? యేసుక్రీస్తు దేవుని యొక్క పాదాల మీద పడ్డారు. ఇది మన యొక్క దేవుడు అనుసరిస్తున్నటువంటి విధానం, తన యొక్క శిష్యులను పిలుచుకునే విధానం, తండ్రి అయిన యెహోవా దేవుడు తన ప్రవక్తను పిలుచుకునే విధానం, అది యేసుక్రీస్తు దేవుడు కూడా తన యొక్క శిష్యులు పిలుచుకున్న విధానం. చివరికి ఏమవుతుంది? తర్వాత ఏమయ్యారు? పేతురు గారు ఏం చేశాడు? తన యొక్క పాపపు జీవితాన్ని ఒప్పుకున్నాడు. ఏమని చూడండి, మనం చూస్తాం, చూసారా? మనం 8వ వచనం చూస్తాం. సీమోను పేతురు అది చూసి యేసు పాదములపై పడి, ప్రభు, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొండు అని పలికెను. అది తన యొక్క పాప ఏ విధంగా అయితే యెషయా ప్రవక్త తన యొక్క పాపపు జీవితాన్ని ఒప్పుకున్నాడో తండ్రి అయిన యెహోవా దేవుని ముందు, అదేవిధంగా పేతురు గారు కూడా తన యొక్క పాపపు జీవితాన్ని యేసుక్రీస్తు ముందు పాదాల మీద పడి ఒప్పుకుంటున్నాడు. గౌరవనీయులైన సోదరి సోదరులారా, కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అనుసరించినటువంటి ఈ యొక్క మూడు విధానాల ద్వారా ప్రతి వ్యక్తి శుద్ధీకరించబడతాడు, ప్రతి వ్యక్తి పవిత్రపరచబడతాడు. ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు దేవుడు ఏ విధంగా అయితే తన యొక్క శిష్యులుగా ఎన్నుకొని తన యొక్క ప్రజల్ని తన తదంతరం తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క చిత్తం ప్రకారం నడిపించడానికి పేతురు గారిని ఏ విధంగా అయితే ఎన్నుకున్నారో తండ్రి అయిన యెహోవా దేవుడు కూడా యెషయా ప్రవక్తను ఎన్నుకున్నారు. ఇది దేవుడు తన శిష్యులను పిలుచుకునే విధానం. ఇక రెండో పట్టణంకి వస్తే పౌలు గారిని కూడా యేసుక్రీస్తు దేవుడు అలాగనే పిలుచుకున్నారని స్వయం పౌలు గారే మనకి సాక్ష్యం ఇస్తున్నారు. రెండో పట్టణంలో మరి పునీత పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తాం ఈ యొక్క ఇదే విధానాన్ని. చూడండి, పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో చెప్తున్నారు. ఎక్కడి నుంచి? 8వ వచనం నుంచి చూడండి. ఆ కాలమందు జన్మించినట్లున్న వాడనైనను చివరకు నాకును ఆయన దర్శనమిచ్చెను. ఏలైనా అపోస్తులందరిలోనూ నేను అల్పుడను, దేవుని సంఘమును హింసించిన వాడను అగుటచే అపోస్తులనని పిలువబట్టుకు నేను అయోగ్యుడను, కానీ దేవుని అనుగ్రహమున నేను ఇప్పుడున్న స్థితిలో ఉన్నాను అంటున్నారు. అంటే యేసుక్రీస్తు దేవుడు కూడా ఏ విధంగా పౌలు గారిని మొట్టమొదటిగా ఆ మూడు సూత్రాలు అనుకున్నాం కదా, మొదటిది ప్రోత్సహిస్తాడు, రెండవది ప్రేరేపిస్తాడు, మూడవది అద్భుతాలు చేసుకుంటాడు. పౌలు గారిని కూడా అలాగనే చేశారు. ఏమన్నా అప్పుడు యేసుక్రీస్తు దేవుడు ఆ కాలం ముందు జన్మించినట్లు ఉన్నవాడు నేను, ఏ కాలమందు యేసుక్రీస్తు దేవుడు ఉన్న కాలంలో కూడా పౌలు గారు ఉన్నారు. అప్పుడు ఆయన ఉన్నప్పటికి కూడా చివరకు నాకును ఆయన దర్శనమిచ్చాడు. అయితే ఏ విధంగా దర్శనమిచ్చాడంటే, తను ఎందుకు దర్శనమిచ్చాడంటే పౌలు గారు తన యొక్క వృత్తిని బట్టి, తన యొక్క యూద మతాన్ని బట్టి, తన యొక్క మత సిద్ధాంతాలను బట్టి క్రైస్తవులైనటువంటి యేసుక్రీస్తు దేవుని యొక్క విశ్వాసుల్ని హింసించడానికి బయలుదేరినప్పుడు యేసుక్రీస్తు దేవుడు ఈయన్ని పిలుచుకున్న విధానం తనను తానే చెప్పుకున్నాడు. నేను అయోగ్యునిగా ఉన్నాను. చూడండి, ఏ విధంగా అయితే పేతురు గారు, ఏ విధంగా అయితే యెషయా ప్రవక్త గారు వాళ్ళేంటో వాళ్ళకు వాళ్ళు దేవుని ముందు వాళ్ళ పాప జీవితాన్ని ఒప్పుకున్నట్లుగానే పౌలు గారు కూడా తన యొక్క పాప జీవితాన్ని ఒప్పుకుంటున్నారు. నేను అయోగ్యుడనై ఉన్నప్పటికీ కూడా దేవుడు నన్ను పిలుచుకున్నాడు. అది ఈ విధంగా పౌలు గారిని కూడా యేసుక్రీస్తు దేవుడు ముందుగా ప్రోత్సహించాడు, తర్వాత ప్రేరేపించాడు, తర్వాత అద్భుతాలు చేయించాడు. అద్భుతం ఏంటి? తన యొక్క కళ్ళను గుడ్డితనం నుంచి పోగొట్టడం, అది అద్భుతం. తర్వాత ఏ విధంగా ప్రేరేపించాడు? తన యొక్క గుడ్డితనాన్ని పోగొట్టుకుంటే మొట్టమొదట గుర్రం మీద నుంచి పడవేయటం తన యొక్క ప్రోత్సాహం. ఏ విధంగా తను పలానా చోటుకు వెళ్ళి సిమేను ప్రవక్త తన కోసం ఉన్నటువంటి వ్యక్తి వద్దకు వెళ్ళి అక్కడ తన యొక్క గుడ్డితనాన్ని పోగొట్టుకొని అద్భుతాన్ని చూడటానికి. ఈ మూడు విధానాలను కూడా పౌలు గారి విధానంలో పౌలు గారి యొక్క జీవితంలో కూడా పౌలు గారు అపొస్తలుగా కాకముందు యేసుక్రీస్తు దేవుడు అనుసరించాడు. అదేవిధంగా వీరితో పాటుగా ఇంకో గొప్ప ప్రవక్తను కూడా మనం చూస్తూ ఉంటాం. తండ్రి అయిన యెహోవా దేవుడు పిలుచుకున్నటువంటి ప్రవక్త ఆయన ఎవరో కాదు, తాను తానే తండ్రి అయిన యెహోవా దేవుడే నేను యెహోవాను, నన్ను యెహోవా అని ఇప్పటి నుంచి పిలవాలి, నేను దేవుడను, యెహోవాను అని పిలుచుకోవాలి నన్ను అని తను తానే పరిచయం చేసుకున్నటువంటి వ్యక్తి ఇప్పటివరకు ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఎవరంటే మోషే ప్రవక్త గారు. మోషే ప్రవక్త గారిని కూడా ఇదే విధానంగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్నాడు. ఏ విధంగా? మొట్టమొదట ఆ మండుతున్న పొద, ఆ మండుతున్నటువంటి పొద ద్వారా మోషే ప్రవక్తలో ఒక ప్రోత్సాహం చూపించాడు. ఏంటో ప్రోత్సాహం? అక్కడ ఏదో జరుగుతుంది చూడాలి అనేది ప్రోత్సాహం. తర్వాత ప్రేరణ ఏంటి? అక్కడ తన యొక్క ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్ళాడు, కానీ పొద మాత్రం కావట్లేదు, నిప్పు మాత్రం మంట మాత్రం వచ్చేస్తుంది. అది ప్రేరణ. ఏంటది? ఏంటో ఉంది ఇక్కడ, ఆశ్చర్యం, చూడాలి అనేది. అదైన తర్వాత ఏమైంది? అద్భుతం. దేవదూత వచ్చి స్వయాన తండ్రి అయిన యెహోవా దేవుడే వచ్చి మోషే ప్రవక్తతోటి మాట్లాడటం, నీవు వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించు బానిసత్వం నుండి. చూసారా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు తన యొక్క బిడ్డలను తన వైపు నడిపించుకోవటానికి పిలుచుకునేటువంటి వ్యక్తుల విధానం అనగా మనం శిష్యులై ఉండొచ్చు, ఈనాటి మత గురువులై ఉండొచ్చు. యేసుక్రీస్తు దేవుడు పిలుచుకున్నట్టు తిరుసభలో ఉన్నటువంటి ప్రతి మత బోధకుడిని ఈ విధంగానే పిలుచుకుంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎవరి వ్యక్తిగత జీవితంలో అవి వాళ్ళు ఒక్కొక్కసారి కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోకపోవచ్చు. కానీ తప్పనిసరిగా దేవుడు మాత్రం ఈ మూడు విధానాలని తన యొక్క శిష్యులను ఎన్నుకునే విధానంలో ఈ మూడు పద్ధతులను అనుసరిస్తారని మనం ఈ యొక్క వాక్యాల ద్వారా తెలుసుకుంటున్నాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే ఈ యొక్క వాక్యాల ద్వారా మనం తెలుసుకున్న ఈ సత్యాలతో పాటుగా నా యొక్క వ్యక్తిగత జీవితం కూడా నేను చెప్పుకోవాలి. వాస్తవానికి మీరు మీ ముందు నిలబడటానికి నేను అర్హుని కాదు. వాస్తవానికి అసలు ఈ దైవవాక్యాలు చెప్పడం కూడా నాకు తెలియదు. కానీ మరి నేను ఎలాగా అంత గొప్పగా చెప్పకపోవచ్చు, కానీ దేవుని గురించి అంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నానంటే ఇదే నేను పొందినటువంటి గొప్ప భాగ్యం. ఏంటంటే మొట్టమొదటిగా దేవుడు నన్ను ప్రోత్సహించాడు. ఏ విధంగా? తన యొక్క అనేక విధానాలుగా నా జీవితంలో తను దేవుడు చేసినటువంటి మేలు ద్వారా ప్రోత్సహించాడు. మంచి క్రైస్తవ జీవితం అంటే మంచివాడిని, గొప్పవాడిని కాదు, ఒక క్రైస్తవుడు కావటానికి దేవుడు నాకు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు. అది ప్రోత్సాహం. ప్రేరణ ఏంటంటే ఇదిగో నా జీవితంలో జరుగుతున్నటువంటి దేవుడు నా జీవితంలో చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు. ప్రేరణ మన దేవాలయంలో ప్రతి ఆదివారం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి పవిత్ర వాక్యాల ద్వారా మనకు బోధిస్తాడు. దాన్ని మనం ఏమనుకుంటాం?
ప్రేరణ. సో మొట్టమొదటి దేవుడు అనుసరించే విధానం ఏంటి? ప్రోత్సాహం. రెండవది ప్రోత్సాహం అంటే నేను మనం క్రైస్తవులుగా అయ్యేటట్టు చేయటం ప్రోత్సాహం. రెండవది ఏంటి? ప్రేరణ ఏంటి? మన జీవితంలో మనకి దేవుడు అప్పుడప్పుడు కొన్ని సందర్భాల ద్వారా ప్రేరేపిస్తుంటారు. నువ్వెందుకు చేయకూడదు ఈ పని, నువ్వెందుకు చేయకూడదు ఈ పని మనల్ని ప్రేరేపిస్తుంటారు. మరి మూడోది ఏంటి? అద్భుతాలు. అద్భుతాలు నా జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చేశారు, చేస్తూనే ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవన్నీ నేను అద్భుత కార్యాలు చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను అంత గొప్పవాడిని కాకపోయినప్పుడు కూడా నేను చూస్తున్నాను ఆసుపత్రిలో ప్రతి రోగికి దేవుడు చేస్తున్నటువంటి స్వస్థత కార్యక్రమాలు. మరి అంతేకాకుండా దృశ్యాల ద్వారా దాని చిత్తాన్ని తెలియన నా యొక్క అంటే కళల ద్వారా దేవుడు తెలియజేసే సత్యాలు, జరగబోయే సత్యాలు. తర్వాత నా జీవితంలో నేను పొందిన నాకు దేవుడు చేసినటువంటి గొప్ప గొప్ప అద్భుతాలు ఒకటి కాదు, రెండు కాదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవన్నీ సందర్భానుసారంగా సందర్భాన్ని వచ్చినప్పుడు చెప్తాను. కాబట్టి ఈ విధానం తప్పనిసరిగా ఎవరైతే నేను దేవుని సేవకుడిని, ఎవరైతే నేను దేవుని యొక్క సువార్త బోధకుడు నన్ను దేవుడు ఎన్నుకున్నాడు అని ఎవరెవరైతే ప్రకటించుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ మూడు విధానాలని దేవుడు అనుసరించి పిలుచుకుంటేనే నిజమైనటువంటి విధానము, నిజమైనటువంటి సేవకుడు, దేవుడు పిలుచుకున్నటువంటి బోధకుడు అని మనం చెప్పుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుడు మనకు ఈరోజు ఇచ్చినటువంటి గొప్ప ఈ యొక్క జీవ సత్యాల్ని, దైవ ప్రేరణను, దైవ వాక్యాల్ని మనం ధ్యానించుకునే భాగ్యాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ఇంకా గొప్ప గొప్ప బోధకులు, గురువులు, కన్యాస్త్రీలు, పోపుగారులు, ఇంకా ఇంకా ఆర్చ్ బిషప్స్ అందరూ రావాలని, వాళ్ళంతా దేవాదేవుడు తన యొక్క ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి ఇంకా అన్యులుగా ఉన్నటువంటి బిడ్డలందరినీ తన వైపు నడిపించుకోవటానికి ఇంకా ఇంకా తన యొక్క శిష్యులను, బోధకులను పిలుచుకోవాలని తండ్రి అయిన యెహోవాని మొరపెట్టుకుంటూ ప్రార్థన చేసుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడైన సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక. ప్రభువా, ఇదిగో ఈనాటి మీ పవిత్రమైనటువంటి వాక్యాల ద్వారా ఎంతో గొప్ప సత్యాన్ని తెలియజేశారు ద్వారా దేవా, అవి ఏంటంటే మీరు ఏ బిడ్డను లేక ఏ బోధకుని ఏ విధంగా పిలుచుకుంటారో ప్రతి వ్యక్తిని ఒకే ఒక్క విధానం మూడే మూడు సిద్ధాంతాల ద్వారా మీరు పిలుచుకుంటారని, మీ యొక్క పాదసేవకు అంకితం చేసుకునే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తారని, ప్రేరేపిస్తారని, వారి యొక్క జీవితాల ద్వారా అద్భుతాలు చేస్తారని తెలుసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు మీకు ధన్యవాదాలు ప్రభా. ఒక దైవ సేవకునికి వారి యొక్క దైవ సేవకు కొలమానాలుగా మాకు, మా కొలమానాలను మాకు ఈరోజు అనుగ్రహించినందుకు ధన్యవాదాలు ప్రభువా. మీరు అనుగ్రహించిన ఈ కొలమానాలను మేము మా యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా, మా యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా పరిశీలించుకొని, మేము ఏ విధంగా మీ యొక్క పాదసేవలో, మీ యొక్క మహిమార్థమై జీవించాలో మాకు నేర్పుతూ, ప్రోత్సహిస్తూ, ప్రేరేపిస్తూ మా జీవితంలో